బాలాజీదాస్ విజ్ఞాన కేంద్రం ట్రస్ట్ ఎస్ఎఫ్ఐ యూటీఎఫ్ ఆధ్వర్యంలో మున్సిపల్ మరియు ప్రభుత్వ పాఠశాలల పదో తరగతి విద్యార్థులకు ఉచిత వేసవి శిక్షణా తరగతులు ప్రారంభించారు. రాజమహేంద్రవరం ఎస్ కే వి టి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఉచితంగా శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు షరీఫ్, జయకర్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎన్ రాజా మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా బాలాజీదాస్ విజ్ఞాన కేంద్రం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎస్ఎఫ్ఐ యూటీఎఫ్ ఆధ్వర్యంలో తొమ్మిదవ తరగతి పూర్తి చేసుకుని పదో తరగతిలో అడుగుపెట్టే విద్యార్థులకు ఉచితంగా వేసవి శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని తెలిపారు. పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడం, పదో తరగతి పరీక్షల్లో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించడానికి ఈ వేసవి శిక్షణా తరగతులు ఉపయోగపడతాయన్నారు. పాఠశాలలు పునఃప్రారంభం వరకు ఈ శిక్షణా తరగతులు కొనసాగుతాయని తెలియజేశారు. రెండు వందల మంది విద్యార్థులు ఇప్పటికే ఈ శిక్షణా తరగతులను ఉపయోగించుకుంటున్నారని ఈ కార్యక్రమంలో S K V T school head master Subrahmanyam, U T F నాయకులు రూపస్, శేఖర్, విజయబాబు, రమేష్ బాబు, శ్రీహరి, దుర్గా విద్యార్థులు పాల్గొన్నారు.
పది సంవత్సరాల నుంచి బాలాజీదాస్ విజ్ఞాన కేంద్రం ఎస్ఎఫ్ఐ యూటీఎఫ్ సహకారంతో ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే విద్యార్థిని విద్యార్థులకు అప్కమింగ్ టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వేసవి శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు విద్యారంగంలో అనేక మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగా విద్యార్థులను కూడా నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో యూటీఎఫ్ ఒక సామాజిక స్పృహతోటి యూటీఎఫ్లో పనిచేసే కార్యకర్తలు, ఉపాధ్యాయులు నిరంతరము విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుంచి రాజమన్ రాజమహేంద్రవరం కేంద్రంగా ఎస్ఎఫ్ఐ సహకారంతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఏమైనా సరే సమాజంలో మంచి పౌరులు తీర్చిదిద్దడానికి, అలాగే పోటీ ప్రపంచంలో విద్యార్థుల్ని ముందుకు తీసుకురావడానికి, నాణ్యమైన విద్య అందించడానికి ఒక సామాజిక లక్ష్యంతో యూటీఎఫ్ పనిచేస్తుంది.